ఎక్కువ శాతం మంది యువత డిసెంబర్ 31 రోజున చాలా విపరీతమైన పార్టీలు పెట్టుకుని విపరీతంగా మద్యం, అదే రకంగా ఫలావులు అవ్వచ్చు, మాంసాహారం అవ్వచ్చు, ఓ పార్టీల కింద చేసుకునే సంస్కృతి బాగా పెరిగిపోయింది. దీనివల్ల ఏం జరుగుతుందంటే ఓ 10 మంది తాగుడు అలవాటు ఉన్న వాళ్ళు మళ్ళీ ఇంకొక నలుగురిని ఐదుగురును కొత్తగా యువతని తీసుకుని వెళ్ళడం, అంటే అలవాటు లేని వాళ్ళు కూడా వెళ్తున్నారు. సరదాగా ఈ రోజుకి కదా 31st night enjoy చేద్దాం ఫుల్గా అని చెప్పేసి అక్కడ ఎప్పుడూ తాగడం అలవాటు ఉన్న వాళ్ళతో పాటు కొత్తగా తాగే వాళ్ళు అలవాటు అవ్వడం, ఆ రకంగా కొత్తగా తాగడం అలవాటు అవుతుంది. అంటే డిసెంబర్ 31 ఒక పండగ, అంటే ఇంక మళ్ళీ ఇంకా అసలు రేపు మళ్ళీ మన జీవితం ఉంటుందో ఉండదో అనే రకంగా ఒక ఎంజాయ్ చేసేయాలనే పరిస్థితిలో యువత చాలా తప్పుదోవలో నడుస్తూ ఉండడం చాలా బాధాకరమైన విషయం. చూస్తున్నాం ప్రతి సంవత్సరం కూడా 31st రోజున జరిగినంత క్రైమ్ ఎప్పుడు జరగదు. రోడ్డు యాక్సిడెంట్లు కానీ లేకపోతే గొడవలు కానీ అన్నీ కూడా 31st ఎక్కువ జరుగుతాయి, అంటే మద్యం వల్ల. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇవాళ ప్రతి ఒక్కరూ ఎక్కువ శాతం మద్యానికి బానిసలు అయిపోవడానికి కారణం ఏంటంటే 31st కూడా ఒక వేదికలాగా అయిపోయింది. అంటే అదొక పండగ మద్యం తాగడానికి అన్న ఉద్దేశంతో. అంటే సంతోషం వచ్చినా తాగడం అలవాటు అవుతుంది, బాధ వచ్చినా కష్టం వచ్చినా తాగడం అలవాటు అవుతుంది. అంటే సంతోషం వచ్చింది, ఏదో కలిసి వచ్చింది పార్టీ, కష్టం వచ్చింది, సమస్య వచ్చింది, బాధ తట్టుకోవడానికి మళ్ళీ మందు పార్టీ. ఈ సంతోషం శాశ్వతం కాదు, సమస్య శాశ్వతం కాదు, కానీ మద్యం సేవించడం శాశ్వతం అయిపోతుంది మనిషి జీవితంలో. ఆ రకంగా చిన్న వయసులోనే మద్యానికి అలవాటై తల్లిదండ్రులకి దూరం అవడం, చాలామంది భార్య బిడ్డలకి దూరం అయి అనాథలవుతున్న పరిస్థితి జరుగుతూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరికి కూడా, చిన్నవారికి పెద్దవారికి అందరికి కూడా చేతులు జోడించి నేను కోరుతా ఉన్నాను, డిసెంబర్ 31st చేసే ఈ మద్యపానం, మాంసాహారం విచ్చలవిడిగా చేస్తున్నటువంటి విషపూరితమైనటువంటి ఈ యొక్క విధానాలను మాని ప్రతి ఒక్కరూ కూడా డిసెంబర్ 31ని ఒక కుటుంబ సభ్యులందరితోని, మీ భార్య పిల్లలతో, తల్లి తండ్రితో అందరితోనే సంతోషంగా 2024 ఈ సంవత్సరంలో జరిగిన మంచి చెడులు, కష్ట సుఖాల గురించి చర్చించుకుని, మనం తెలియక చేసిన పొరపాట్లు కానీ, తెలిసి చేసిన పొరపాట్లు కానీ రాబోయే రోజుల్లో జరగకుండా ఉండడం కోసం ఏం చేస్తే బాగుంటుంది అనే ఆలోచనతో మీరందరూ కూడా, కుటుంబ సభ్యులందరూ కూడా మంచి వాతావరణంతో కుటుంబ సభ్యులందరూ కలిసి భోంచేసేలాగా, కుటుంబ సభ్యులందరూ కలిసి చర్చించుకునేలాగా, కొత్త సంవత్సరం ఏ రకంగా మనం ముందుకు వెళ్దాం అనేది చర్చించుకుని ఒక పుస్తకంలో నోట్ చేసుకునేలాగా, మనం ఏమేం చేయాలి, మనం చేసిన తప్పులు, మనం కొత్త సంవత్సరంలో చేయాల్సిన మంచి పనులు ఒక బుక్లో రాసుకుని దాన్ని 100% అమలు చేసే విధంగా మరి ప్రతి ఒక్కరు కూడా సంసిద్ధులు కావాలని చెప్పేసి తెలియజేస్తూ, ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలి, ఎవరు కూడా రోడ్డు ప్రమాదాలకు గురవ్వకూడదు. డిసెంబర్ 31 అంటే ఎప్పుడు కూడా సేల్స్ అవ్వని మద్యం ఆ రోజు సేల్స్ అవుతా ఉంది. విపరీతమైన వ్యభిచారం కానీ, విపరీతమైన మాంసాహారం కానీ అన్నీ కూడా విపరీతం. పిల్లలందరూ కూడా రాత్రులు 12, 1 గంట వరకు కూడా సైలెన్సర్ తీసి బైకుల మీద విపరీతంగా తిరిగే పరిస్థితులు వద్దు. దయచేసి ఇంట్లోనే తల్లిదండ్రులు, పిల్లలు, మీ భార్య అందరితోని, కుటుంబ సభ్యులు అందరితోని కూడా సంతోషంగా ప్రతి ఒక్కరూ గడపాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ, గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ చంద్రబాబు నాయుడు గారిని ఫాలో అయ్యే వాళ్ళు కోట్ల మంది ఉంటారు. శ్రీ పవన్ కళ్యాణ్ గారిని ఫాలో అయ్యే వాళ్ళు కోట్ల మంది ఉంటారు. శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిని ఫాలో అయ్యే వాళ్ళు కోట్ల మంది ఉంటారు. అదే రకంగా సినీ ప్రముఖుల్ని ఫాలో అయ్యేవారు లక్షల మంది, కోట్ల మంది ఉంటారు. మీ మాట కూడా డిసెంబర్ 31 మద్యానికి వీటికి దూరంగా ఉందాం, మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ సంవత్సరం అంతా జరిగిన మంచి చెడులు, కష్ట సుఖాల మీద కుటుంబ సభ్యులతో చర్చించుకుని రేపటి నుంచి నూతన కార్యక్రమం మొదలు పెట్టండి. మనలో ఉన్న చెడును వదిలేద్దాం 31తో. మీ కుటుంబ భవిష్యత్తు కోసం, మన గ్రామాల భవిష్యత్తు కోసం, మన రాష్ట్ర భవిష్యత్తు కోసం మంచి ప్రణాళిక వేసుకుందాం 31. రేపటి నుంచి మంచి మరికొన్ని కొత్త కొత్త మార్పులతో కొత్త జీవితం ఇంకా ముందుకు వెళ్దామని చెప్పేసి ఒక పిలుపునివ్వాలని చెప్పేసి రాజకీయ నాయకుల్ని, సినీ ప్రముఖుల్ని అందరినీ కూడా ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే మేము మాట్లాడేది కొంచెం మంది వినొచ్చు, కొంచెం మంది చూడొచ్చు. మీరు ఒక వ్యక్తులు కాదు, మీరు ఒక శక్తులు లాంటి వాళ్ళు. మీరు 31 విశ్వ సంస్కృతిని విడనాడే విధంగా ఒక శుభ పరిణామం వచ్చే విధంగా చేయాలని చెప్పి తెలియజేస్తూ, నా మిత్రులు ఇక్కడే పిఠాపురాన్ని ఉంటారు, ఆయన సూర్యనారాయణ గారు అని ఒక డాక్టర్ గారు జన విజ్ఞాన వేదికలో చేస్తూ ఉంటారు. ఆయన ఎంతో పరితపిస్తూ ఉంటారు, సూర్యచంద్ర గారు మీరు ఒక మాట చెప్పండి అని చెప్పేసి. రేపు కూడా మేము అందరితో కూడా ఒక కార్యక్రమం, ర్యాలీ కూడా చేసే ఉద్దేశంలో ఉన్నాం. ప్రతి ఒక్కరూ కూడా మనం డిసెంబర్ 31 మనం సంతోషంగా కుటుంబ సభ్యులతో గడిపి కొత్త కొత్త ఆలోచనలు, కొత్త కొత్త ప్రణాళికలతో ముందుకెళ్లాలని చెప్పేసి తెలియజేస్తూ, డిసెంబర్ 31 రోజున మద్యం ముట్టకుండా మద్యం వదిలేద్దాం ఆ రోజుతో అనే విధంగా చేయాలని చెప్పేసి అందరూ ఆలోచించాలని చెప్పేసి తెలియజేస్తూ నమస్కారములతో మీ పాఠంశెట్టి సూర్యచంద్ర, జగ్గంపేట నియోజకవర్గం ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి.